ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఏప్రిల్ నెల 11వ తేదీన గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్టా నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఏప్రిల్ నెల 11వ తేదీన గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, అష్టమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున ఆరోగ్యం విషయంలో మాత్రం కొంచెం శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఎట్టి పరిస్థితిలో కూడా మీరు ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. అలాగే ఈ రోజున ముఖ్యంగా అజీర్ణ సంబంధమైన సమస్యలు, ఈ పిక్కలకు సంబంధించిన సమస్యలు ఇలాంటివన్నీ కూడా ఏర్పడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే దూర ప్రయాణాలు పడినప్పుడు, బయటికి వెళ్ళినప్పుడు ఈ దోషపూరితమైన ఆహార పదార్థాలను తీసుకోవటం వల్ల మీ ఆరోగ్యం దెబ్బతింటానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు బయట ఆహార పదార్థాలను స్వీకరించకపోవటమే మంచిదన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున మీరు ఇష్టం లేని పనులు కూడా చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అంటే మీ ప్రమేయం లేకుండా ఎవరి ఒత్తిడితోనో మీరు ఆ పనులు చేయడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఖచ్చితంగా స్థిరాస్తుల వ్యవహారాలకు సంబంధించి, ఆస్తిపాస్తులకు సంబంధించి, లేకపోతే డబ్బుకి సంబంధించిన విషయాల్లో కొంచెం మానసికమైన వేదన అనేది ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున ఖచ్చితంగా కూడా మీరు కొత్త ఆదాయ మార్గాల కోసం, అంటే ఆదాయం కోసం చేసే ప్రయత్నాలు కొంచెం మీకు కనిపిస్తాయి. అందువల్ల మీరు జాగ్రత్తగా మీ కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు తీసుకుని ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున మీ ప్రేమ సంబంధాలు అవి ఏవైతే ఉన్నాయో అవి ఇనుమడించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మీరు ప్రేమికులైతే ఖచ్చితంగా మీ ఇద్దరి మధ్య కూడా బాండింగ్ పెంచుతుంది, ఇద్దరి మధ్య కూడా సంబంధ బాంధవ్యాలు పెంచుతాయి అన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఒకరి పట్ల మరొకరికి ఎక్కువగా అట్రాక్షన్ కానీ లేకపోతే ఆసక్తి కానీ ఏర్పడుతుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున కష్టపడి పనిచేయాలి, అందులో ఎలాంటి సందేహం లేదు. కష్టపడి పనిచేసి మీ టార్గెట్స్కి అనుగుణంగా, మీ లక్ష్యాలకు అనుగుణంగా మీరు కష్టపడి పనిచేస్తే కనుక మీరు మంచి ఫలితాలను పొందడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీ కుటుంబానికి, కుటుంబ సభ్యులకు కూడా మీరు తగిన సమయాన్ని కేటాయించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే ఇది మీకు ఆ విషయం మీకు తెలిసినప్పటికీ కూడా మీరు కొంచెం ఆ కుటుంబ సభ్యులతో మీరు గడపడానికి మీరు సమయాన్ని కేటాయించలేరన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నర్స్తో మీ యొక్క రిలేషన్స్ అనేవి చాలా బ్రహ్మాండంగా ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ పార్ట్నర్స్కి ఖచ్చితంగా కూడా మీకు మీ పార్ట్నర్స్కి కూడా మంచి సంబంధ బాంధవ్యాలు ఏర్పడతాయి. ఒకరి మాటకి ఒకరు విలువ గౌరవాన్ని ఇచ్చుకుంటారు. అలాగే ఒకరి కష్ట సుఖాల్లో ఒకరు పాలు పంచుకుంటారు. దానివల్ల ఇద్దరూ ఒకే మాట మీద ఉంటారు. దాంతో ఏంటంటే మీ యొక్క వైవాహిక జీవితం చాలా శుభప్రదంగా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీకు సుఖాన్ని, సంతోషాన్ని ఇస్తుంది. సంసార జీవితం, దాంపత్య జీవితం చాలా వరకు మీకు హ్యాపీనెస్ని ఇస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు, మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా అవన్నీ కూడా మీకు ఎంతో కొంత మీకు సానుకూలంగా, సామాన్యంగా ఉండటానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ ప్రేమ సంబంధిత విషయాల్లో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఈ ప్రేమ సంబంధమైన విషయాల్లో చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. చాలా వరకు కూడా మీకు మీ పార్ట్నర్స్తో, అంటే మీ యొక్క మీరు ఎవరైతే ప్రేమిస్తున్నారో, మిమ్మల్ని ఎవరైతే ఆరాధిస్తున్నారో, ప్రేమిస్తున్నారో వాళ్ళతో మీ రిలేషన్స్ అనేవి చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. దానివల్ల మీకు కొత్త ఉత్సాహం, కొత్త ఆనందం వస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ కుటుంబ జీవితం కూడా ఈ రోజున సామాన్యంగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మీ కుటుంబ జీవితం ఖచ్చితంగా కూడా ఆ కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు కూడా మీకు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అయితే ఆదాయం విషయంలో కూడా మీరు కష్టపడి కనుక పనిచేస్తే ఆదాయం మీకు ఈ రోజున ఎక్కువ ఆదాయం రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దానివల్ల ఏంటంటే మీ సమస్యలన్నీ కూడా తీరిపోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అయితే ఇక్కడ ఒక విషయం, ఆరోగ్యం విషయంలో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు తగిన శ్రద్ధ తీసుకోవాలి. తగిన మీరు తగిన ఇంట్రెస్ట్ చూపించాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అవి పెద్దగా పరిణమిస్తాయి, పెద్దగా అయిపోతాయి. అందువల్ల అనారోగ్య సమస్యల నుంచి మీరు బయటపడటానికి ఖచ్చితంగా మీరు జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ప్రయాణాల్లో వాటిల్లో బయటి ఆహార పదార్థాలని, శుచి శుభ్రత లేని ఆహార పదార్థాలని తీసుకోవటం వల్ల ఖచ్చితంగా ఇబ్బందులు రావడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిదవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు ఈ రోజున చదువు మీద శ్రద్ధ పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి, చదువు మీద దృష్టి పెట్టాలి. మీ దృష్టి అంతా కూడా చదువు మీదే ఉండాలి తప్పించి ఇతర వ్యాపకాల మీద ఉండకూడదు. ఎందుకంటే మీ మనసు ఇతర వ్యాపకాల మీదకి వెళ్ళే అవకాశం ఉంటుంది. అందువల్ల ఇతర వ్యాపకాల మీదకి వెళ్తే మీరు కాన్సన్ట్రేషన్ చేయలేరు, చదువు మీద కాన్సన్ట్రేషన్ చేయలేరు. దానివల్ల ఏంటంటే మీరు ఆశించిన ఫలితాన్ని పొందలేరు. అందువల్ల ఏ వ్యాపకం లేకుండా చదువు మీదే దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా ఈ రోజున ఆరోగ్య విషయంలో శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్య విషయంలో అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మరి ఈ రాశికి చెందిన జాతకులకు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. అలాగే మహాలక్ష్మి అమ్మవారి శతనామావళి చదువుకోండి. అలాగే విష్ణు సహస్రనామ పారాయణం కూడా మీకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.